ఈరోజు ఎపిసోడ్లో అయితే పాపం తనుజ అనిపించింది. ఎందుకంటే పాపం ప్రతి ఒక్కరు టూ వీక్స్ వెంట వెంటనే ఇమ్యూనిటీ వచ్చిందని చెప్పి క్యాప్టెన్సీ రేస్ నుంచి తీసేస్తారు అనమాట. తనుజకి ఇమాన్యుయల్కి గొడవ అవుతుంది, ఇమాన్యుయల్కి రీతుకి గొడవ అవుతుంది. అసలు ఎట్లా అయింది ఏందనేది చూడండి, ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ వచ్చేసి ఇమాన్యుయల్ తనుజని తీసేస్తాను అనమాట. ఎందుకు తీసేస్తా అంటే టూ వీక్స్ వెంట వెంటనే ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి తనుజని తీసేసి కొత్త వాళ్ళకి ఛాయిస్ ఇస్తానంటాడు. ఇంకోటి ఏంటంటే తనుజకి ఆల్రెడీ టూ టైమ్స్ ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి తనుజని తీసేస్తాను, ఎందుకంటే నాకు కూడా కెప్టెన్ కావాలని ఉంది. సో కెప్టెన్ కావడానికి నాకు అడ్డుగా తనుజ ఉంది కాబట్టి తనుజని తీసేస్తాను, తనుజ స్ట్రాంగ్ ప్లేయర్ అని చెప్పి వేసానమాట, తీసేస్తాడు. సో అప్పుడు తనుజకి ఇంకా ఇమాన్యుయల్కి ఆర్గ్యుమెంట్ జరుగుతుంది అనమాట. ఈ ఆర్గ్యుమెంట్లో మాత్రం ఇమాన్యుయల్ చాలా సేఫ్గా ఇచ్చిండండి రిప్లై అయితే. ఇదైతే చాలా సేఫ్ గేమ్ అనొచ్చు, ఎందుకంటే డైరెక్ట్ స్ట్రాంగ్ పాయింట్ చెప్తే అయిపోతుంది. స్ట్రాంగ్ పాయింట్ చెప్పకుండా ఆల్రెడీ ఇమాన్యుయల్ కూడా టూ టైమ్స్ అయ్యిండు, టూ టైమ్స్ ఇమా ఇమ్యూనిటీ వచ్చింది, తను ఒక్కసారి నామినేషన్లోకి వెళ్ళిండు. మళ్ళీ మళ్ళీ లేని వాళ్ళకి అవకాశం ఇస్తే బాగుంటుంది. సో ఇమాన్యుయల్ కూడా కొంచెం సెల్ఫిష్గా ఆలోచించినట్టు అనిపించింది. ఇంకోటి రీతుకి ఇమాన్యుయల్కి గొడవ అవుతుంది అనమాట. వీళ్ళిద్దరికి ఎందుకంటే రీతు ఇమాన్యుయల్ పేరు తీసనమాట, ఇమాన్యుయల్ తీసేయాలని ఉంది. ఎందుకంటే నేను క్యాప్టెన్ అవ్వడానికి నా రూట్లో ఇమాన్యుయల్ కొంచెం స్ట్రాంగ్ ఉన్నాడు కాబట్టి ఇమాన్యుయల్ లేకుంటే నాకు నా రూట్ అనేది క్లియర్గా ఉంటుంది, సో నేను ఈజీగా కెప్టెన్ అవుతానని చెప్పి ఒక రీజన్ చెప్తాను అనమాట. ఇదైతే హైలైట్ అనిపించింది, తన మైండ్లో ఉన్నది కరెక్ట్ చెప్పింది అనమాట రీతు. సో కరెక్ట్ రీజన్ చెప్పిందని అనిపించింది నాకైతే. సో ఈమె ఇచ్చిన రీజన్ చాలా పర్ఫెక్ట్ అనిపించింది. ఇమాన్యుయల్ ఏమో మళ్ళీ ఏమంటాడంటే నేను ఉండడం వల్ల నీకు ఎక్కడ నేను స్ట్రాంగ్ అవుతానని చెప్పి నీకు స్ట్రాంగ్గా నేను అడ్డుకున్నా కాబట్టి నన్ను తీసేస్తున్నావు, అంటే నేను స్ట్రాంగ్ అని తీసేస్తున్నావు అని చెప్తాను అనమాట. సేఫ్ గేమ్ ఆడుతున్నావా అని అంటాడు అనమాట. అన్నప్పుడు లేదు లేదు మీరిద్దరు సేఫ్ గేమ్ ఆడతలేరా, నువ్వు దివ్యకి సపోర్ట్ చేస్తే దివ్య నీకు సపోర్ట్ చేస్తుంది, వీళ్ళు మీ ఇద్దరు సేఫ్ గేమా, ఒకరి గురించి ఒకరు సేఫ్గా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటలేరా, అట్లా నేను సపోర్ట్ చే నాకు ఇంట్లో ఎవరు సపోర్ట్ లేదు, నేను సోలోగానే ఆడుతున్నా అని చెప్పి గట్టిగా ఇచ్చి పడేస్తుంది ఇమాన్యుయల్కి. చాలా బాగా అనిపిస్తుంది నిజంగా. రీతు చెప్పింది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇంట్లో అయితే ఎవ్వరు రీతుకు సపోర్ట్ చేస్తలేండి. చాలా జెన్యున్గా ఇంకా చాలా స్ట్రాంగ్గా ఆడుతుంది రీతు అయితే, ఎవ్వరు సపోర్ట్ లేకుండా ఓన్లీ డెమోన్ తప్ప ఈ ఇంట్లో ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు. చాలా బాగా మంచి పాయింట్స్ మాట్లాడింది అనిపించింది ఫస్ట్ టైం రీతు. సో చాలా బాగా అనిపించింది, చాలా బాగా డిఫెండ్ చేసుకుంది. ఇంకోటి తనుజ కూడా బాగా సపోర్ట్ చేసింది రీతుకైతే ఇమాన్యుయల్తో మాట్లాడేటప్పుడు, నువ్వు దివ్య ఇద్దరు కలిసి ఆడట్లేదా, మీరిద్దరు సపోర్ట్ చేసుకుంటలేరా, దివ్య నీకు సపోర్ట్ చేసిందని చెప్పి నువ్వు దివ్యకి సపోర్ట్ చేస్తలేవా అని చెప్పి ఇట్లా గేమ్ పరంగా మాట్లాడుకుంటారనమాట. అప్పుడు రీతు అండ్ మళ్ళీ దివ్యకి దివ్యకి ఏమవుతుందేమో ఉంటుంటేనే ఏమో శిగమూగుతుంది అసలు, మామూలుగా కాదు అసలు. ఆ దివ్య మళ్ళీ రీతుతో కూడా పెట్టుకుంటుంది, నువ్వు నా పేరు ఎందుకు తీసినావు అని చెప్పి. దివ్యకి చాలా ఉంది అసలు పొగరు, నాకు మామూలుగా అనిపించట్లేదు అసలు. దివ్య ప్రతిసారి దివ్య ఎందుకు అందరి మీద నోరు పడేసుకుంటుందో అర్థం అవ్వట్లేదు. సో అలా రీతు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, నీ పేరు తీసినంత మాత్రం నేను నెగిటివ్గా మాట్లాడతలేను, ఆడ సిచ్యువేషన్లో నీ పేరు వచ్చింది కాబట్టి చెప్తున్నాను అంటే నువ్వు నా పేరు తీయొద్దు, నా ఎందుకు తీస్తావు, నా పేరు ఎందుకు తీస్తావు, నీ గురించి నువ్వు మాట్లాడుకో అంటే ఆడ నీ పేరు తీస్తేనే కదా ఆడ పాయింట్స్ మాట్లాడేది ఉంది. ఆడ ఇంతనన్నా కామన్ సెన్స్ లేదు దివ్యకైతే, కొంచెం చూసి మాట్లాడితే అయిపోతుంది కదా. రీతు తన బాధ తన చెప్పుకుంటున్నప్పుడు దివ్య మధ్యలో వచ్చి నువ్వు నా పేరుని తీస్తున్నావు, నా గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, నాకు నాతో నువ్వు తట్టుకోలేవు, చేయలేవు అంటే ఈమె ఏం మాట్లాడుతుంది ఈమెకన్నా అర్థమవుతుందా? అంటే ఈమె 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 ఏమన్నా కానీ ప చూస్తూ ఉంటారా ఎవరన్నా? సో అలా మాట్లాడింది అనమాట. దివ్య కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువ చేసింది అనిపించింది. సో అందరి మీది మీది కురుకుతుంది. సో కొంచెం దివ్య ఈ వీక్లో అయితే ఖచ్చితంగా ఎలిమినేట్ అయిపోతుంది. సో అలా అనమాట. పాపం రీ రీతు అయితే చాలా స్ట్రాంగ్గా మాట్లాడింది. చాలా ఈసారి రీతు క్యాప్టెన్ అయిపోతుంది అనమాట. ట్వెల్త్ వీక్ రీతు క్యాప్టెన్ అయిపోతుంది. సో సుమన్ శెట్టి అండ్ రీతు మిగులుతారు, ఇద్దరు ఇట్లలో ఒక్కరు అవుతారనమాట. ట్వెల్త్ వీక్ రీతు క్యాప్టెన్సీ చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేది. ఇంకోటి పాపం తనుజ పాపం అనిపించింది నాకైతే. ప్రతిసారి సంజన గారు కూడా తనుజ పేరే ఎత్తుతారనమాట. సంజన గారు కూడా తనుజని తీసేయాలి, Tanuja already two weeks captaincy వచ్చింది కాబట్టి, టూ వీక్స్ ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి టూ వీక్స్ సేఫ్గా ఉంది. సో ఆల్రెడీ క్యాప్టెన్సీ కూడా వచ్చింది కాబట్టి ఆమె సేఫ్గా ఉంది కాబట్టి వేరే వాళ్ళకి చాయిస్ ఇస్తే బాగుండని ఆమె చెప్పుకుంది. కానీ నాకు ఒకటి అర్థం కాలే, ఆమె చెప్పే దాంట్లో కూడా ఒక పాయింట్ ఉంది. కాకపోతే ఇమాన్యుల్ పేరు ఎందుకు చెప్పట్లేదు? ఇమాన్యుల్ కూడా టూ టైమ్స్ అయ్యిండు, ఇమ్యూనిటీ వచ్చింది, టూ టైమ్స్ ఇమ్యూనిటీ వచ్చింది. సో ఇమాన్యుల్ పేరు ఎందుకు ఎత్తట్లేదో నాకు అర్థం కాలేదు. సో ఇమాన్యుల్ పేరు చెప్పొచ్చు కదా, తనుజ పేరు ఎందుకు చెప్పాలి? సో అది నాకు అస్సలు నచ్చట్లేదు. ఇంకోటి భరణి గారు, భరణి గారు ఏంటంటే భరణి గారు తన పాయింట్ తను స్ట్రాంగ్గా చెప్పిండనమాట. క్యాప్టెన్సీ టైంలో నేను తనుజకు సపోర్ట్ చేసిన, తనుజ కూడా నాకు సపోర్ట్ చేస్తాను కోరుకుంటూ తనుజనే తీసేస్తున్నా, ఎందుకంటే తనుజ ఆల్రెడీ టూ టైమ్స్ అయ్యింది, లేని వాళ్ళకి చాయిస్ ఇస్తే బాగుండని తను పాజిటివ్గానే చెప్పిండు. కాకపోతే యాక్సెప్ట్ చేసింది తనుజ కూడా చాలా బాగా యాక్సెప్ట్ చేసింది. కాకపోతే తనకి ఏమనిపిస్తుంది, ప్రతిసారి నా పేరు ఎందుకు ఎత్తుతురు అని ఒక ఫ్రస్ట్రేషన్తో ఉందనమాట. తన తను అనడంలో తప్పే లేదనిపించింది తనుజ మాట్లాడడంలో. ఇంకోటి ప్రతిసారి ప్రతి ఒక్కరు లైన్గా తనుజ పేరు చెప్తారనమాట. సో తనకు అది బాగా హట్ అయిపోతుంది అనమాట ఆ విధంగా. ఇంకోటి కళ్యాణ్ అనమాట. కళ్యాణ్ వచ్చేసి డెమోన్ తీస్తారనమాట. కళ్యాణ్ ఏమేమో చెప్తారు, ఏదో సుత్తి చెప్తాడనమాట. కళ్యాణ్ సుత్తి చెప్పకుండా డైరెక్ట్ పాయింట్ మాట్లా పాయింట్ మాట్లాడుంటే అయిపోయేది. ఎందుకంటే తను ఒక చెప్పిండు, తను చెప్పే విధానం కూడా బాగుంది, కానీ ఎక్కువ ల్యాగ్ చేసి చెప్పినట్టు అనిపించింది. స్ట్రైట్గా నా దారికి ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళని తీసేస్తాను, నాకు రిస్క్ అనిపించిన వాళ్ళని, నా గేమ్కి రిస్క్ అనిపించిన వాళ్ళని నేను తీసేస్తాను, నా క్యాప్టెన్స్కి రిస్క్ అనిపించేది డెమోన్ అని చెప్పి సింపుల్గా చెప్పినట్టు అయిపో. కళ్యాణ్ చెప్పడం కొంచెం ల్యాగ్ అనిపించింది అంతే, కరెక్ట్ పాయింట్ చెప్పిండు అనిపించింది.
కాకపోతే డెమోన్ని ప్రతిసారి డెమోన్ని టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది కొంచెం. అంటే ఇద్దరికి పడట్లేదు కొంచెం. సో కొంచెం వాళ్ళు డెమోని కాకుండా వేరే వాళ్ళని చెప్తే బాగుండు అనిపిస్తుంది. కానీ కళ్యాణ్ చెప్పిన పాయింట్ అయితే డెమోన్ కూడా వర్తిస్తుంది. డెమోన్కి కూడా టూ టైమ్స్ అయ్యిండు ఆల్రెడీ. డెమోను క్యాప్టెన్సీ చేసిండు, ఇమ్యూనిటీ వచ్చింది, డెమోన్ ఆల్రెడీ అయ్యిండు కాబట్టి కొత్త వాళ్ళకి భరణి లే ఇంకా కాలేదు, రీతు కాలేదు, సంజన గారు, వీళ్ళ ముగ్గురికి ఛాయిస్ ఇస్తే బాగుండు అనిపించింది. సో ఇదన్నమాట క్యాప్టెన్సీలో ఎవరెవరిని తీసేసారు ఏంటనేది. సో మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.